తర్వాత వరద వచ్చిన తర్వాత గేట్లు ఎత్తారు.
ఉమ్, ఉమ్,
గేట్లు ఎత్తే బుడమేరులో నుంచి వరద డైవర్షన్ ఛానల్లో నుంచి కృష్ణానదిలోకి వెళ్లాల్సిన వరద అప్పటికే కృష్ణానదిలో 9 లక్షల పైన పైచీలకు నీరు రావడంతో ఆ నీరు మళ్ళీ యాడ్ అయిపోయి ఇటు బుడమేరులోకి కలిసిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈ గేట్లు ఎందుకు ఎత్తారు అంటే అక్కడ కృష్ణానదిలో పక్కనే ముఖ్యమంత్రి నివాసం ఉంది కాబట్టి ఆ నివాసం వైపు నీళ్లు వెళ్లకుండా ఉండడం కోసం అధికారులు ఇక్కడ బుడమేరు గేట్లు ఎత్తేశారు.
ఉమ్,
ఓపీ గారు అన్న దాని మీద నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు కృష్ణానది ఇలా ఉంది, కృష్ణానదికి కుడిపక్క కరకట్ట మీద గుంటూరు వైపు అమరావతి వైపు చంద్రబాబు నాయుడు గారు అద్దెకుంటున్న ఇల్లు ఉంది, రెంటెడ్ హౌస్.
ఉమ్,
ఓకే, కృష్ణానదికి ఎడం పక్క బుడమేరు ఉంది, వల్లేరు రెగ్యులేటర్ ఉంది. ఓకే, వారు చెప్తున్న పాయింట్ ఏంటంటే, అక్కడ రెగ్యులేటర్ దగ్గర నుంచి బుడమేరు డైవర్షన్ ఛానల్ నుంచి ఫ్లడ్ వాటర్ వచ్చింది కృష్ణానదికి.
ఉమ్,
కృష్ణానదిలో ఆల్రెడీ 9 లక్షలు 10 లక్షలు క్యూసెక్స్ వాటర్ ఉంది.
ఉమ్,
వాటర్ ఉంది కాబట్టి వెనక్కి వచ్చేస్తుంది. వెనక్కి వచ్చేస్తుంది కాబట్టి రెగ్యులేటర్ ఎత్తేసారు. ఎందుకు ఎత్తేసారంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఏది కుడిపక్క, కృష్ణానదికి కుడిపక్క గుంటూరు వైపు ఉన్న ఇల్లు మునిగిపోతామని చెప్పేసి ఇక్కడ ఎత్తేసారు.
ఉమ్, ఉమ్,
అసలు చంద్రబాబు నాయుడు గారు అద్దెకుంటున్న ఇల్లు కుడిపక్క ఉంటే అక్కడికి వెళ్ళి ఎలా ముంచుద్ది? ఎడం పక్క ఉంటే మీరన్నట్టు ఎడం పక్క ఉంది మునిగిపోద్ది, వెనక్కి వస్తుంది వాటర్ కాబట్టి మునిగిపోతుంది అనుకుంటే అర్థమవుతుంది, అది లాజిక్ అవుద్ది.
ఉమ్,
అది కుడిపక్క ఉన్నదాన్ని 10 లక్షల క్యూసెక్లు కృష్ణానది ఉన్న క్యూసెక్స్ దాటి ఇక్కడ నుంచి వచ్చే బీడీసీ నుంచి వచ్చే 10,000 క్యూసెక్లు 20,000 క్యూసెక్లు అక్కడ ఎలా టెస్ట్ అవుతుంది? ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి గోపి గారు.
ఉమ్,
నీళ్లు మొత్తం కూడా కుడిపక్క ఎడం పక్క అని ప్రవహించవండి, నది మొత్తం విస్తరించి ప్రవహిస్తాయి.
ఉమ్.
ఏమంటే 10 లక్షల క్యూసెక్స్ ఉంటే, 10 లక్షల క్యూసెక్స్ కృష్ణానదిలో 10 లక్షల క్యూసెక్ ఉంటే ఆ 10,000 క్యూసెక్ ఎక్కువైపోయి ముంచేస్తారండి.
అంతేగాని కుడిపక్క ఉంది కాబట్టి కుడిపక్క కుడిపక్క అవును, అది వచ్చేస్తుంది.
10 లక్షల క్యూసెక్స్ ఉంది, వెనక్కి వెళ్ళిపోతుంది మీరే అన్నారు, వెనక్కి వెళ్తుంది అన్నారు. వెనక్కి చంద్రబాబు నాయుడు ఇంటి మీద వెళ్తుందా లేకపోతే వెనక్కి బుడమేరు వైపు వెళ్తుందా? మీరు చెప్పండి, ఎటు వెళ్తుంది అంటే?
నీటికి రాజకీయాలు ఉండవు.
I'm sorry, మీరు మాట్లాడేది అసలు లాజిక్ లేకుండా మాట్లాడారు.
నీటికి.
I'm sorry to say.